అహ్మదాబాద్లో విమాన ప్రమాదం, భారత్కు మద్దతుగా డొనాల్డ్ ట్రంప్. అహ్మదాబాద్లో గురువారం చోటు చేసుకున్న ఘోర విమాన ప్రమాదం దేశాన్ని షాక్ కి గురి చేసింది. లండన్కు బయలుదేరిన ఎయిర్ ఇండియాకు చెందిన Boeing seven eight seven eight విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే నివాస భవనాలపై కూలిపోయింది. ఈ ప్రమాదంలో విమానంలోని రెండు వందల నలభై ఒక్క మంది ప్రయాణికులు, సిబ్బంది మృతి చెందగా క్రింద ఉన్న భవనాల్లో ఉన్న ఐదుగురు నివాసితులు కూడా ప్రాణాలు కోల్పోయారు. విమానం కూలిన వెంటనే మంటలు చెలరేగి చుట్టుపక్కల దట్టమైన పొగ అలుముకుంది. సంఘటనా స్థలానికి వెంటనే అగ్నిమాపక సిబ్బంది, సహాయక బృందాలు చేరుకుని రెస్క్యూ చర్యలు చేపట్టాయి. అయితే ఒక్కరు కూడా ప్రాణాలతో బయటపడలేదని అధికారులు తెలిపారు. ఈ ఘటనపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందిస్తూ భారత్కు తమ పూర్తి మద్దతు ఉంటుందని ఆయన ప్రకటించారు. భారత్ బలమైన దేశమని, ఈ కష్టకాలాన్ని అధిగమిస్తుందంటూ అవసరమైతే అమెరికా సహాయం అందించేందుకు సిద్ధంగా ఉంది అని ఆయన అన్నారు. ఈ విమానంలో నూట అరవై తొమ్మిది మంది భారతీయులు, యాభై మూడు మంది బ్రిటన్ పౌరులు, ఏడుగురు పోర్చుగీస్ దేశస్తులు, ఒక కెనడియన్ ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఈ ప్రమాదంపై దర్యాప్తు కొనసాగుతోందని, ప్రపంచ నేతలు భారత్కు సానుభూతిని ప్రకటిస్తున్నట్లు సమాచారం.